రాజీనామా చేయకుండా పార్టీ మారితే రాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టి చంపండి. గ్రామాలలో అప్పుడప్పుడు చూస్తుంటాం, పిచ్చి కుక్కలు ఊర్లో స్వైర విహారం చేసి ప్రజల్ని కరిస్తే తరిమి తరిమి రాళ్లతో కొట్టేట్లయితే చంపుతారో వాళ్ళను రాళ్లతో కొట్టించే బాధ్యత నేను తీసుకుంటా. నేనే ముందలు.
అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు గత గెలిచినాక ఏడు నెలల నుంచి మీరు ఏసీ గదులలో ఉండి కాంట్రాక్టర్లను పిలుచుకొని కాంట్రాక్టర్ మీటింగ్లు పెట్టుకొని ఏసీ గదులలో ఉండి వాళ్ళతోటి మంతనాలు జరుపుతూ ఎక్కడ ఏ భూములు ఉన్నాయి, ఎక్కడ ఏ ఏమున్నది మొత్తం వాటి గురించే చర్చ జరుగుతుంది. వాటి గురించే చర్చించడం మానేసి ఒక్కసారి ప్రజల్లోకి వచ్చి ఈ గడిచిన ఏడు నెలల్లో ప్రజలు ఏమనుకుంటున్నారు మన పార్టీ పైన, ఎలాంటి వ్యతిరేకత వచ్చింది, అసలు ప్రజలకు పరిపాలన సరిగా చేసిందా లేదా ఒక్కసారి ఆలోచించండి. మీరేమో ఏసీ గదుల్లో ఉండి కాంట్రాక్టర్లతో మీటింగ్లు జరిపితే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే బీఆర్ఎస్ వేరే వేరే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ దగ్గరికి పోయి మంతనాలు చేస్తూ పార్టీలకు తీసుకొచ్చి ఆ డబ్బులు సంచులు ఇచ్చి తెచ్చుకొని చేర్చుకుంటున్నారు. ఇంకొక విషయం, రేవంత్ రెడ్డి గారు మీరు ఒక విషయం చెప్పారు, ఎవరైతే పార్టీలు రాజీనామా చేయకుండా పార్టీలు మారుతారో వాళ్ళను రాళ్ళు తీసుకొని కొట్టండి అని చెప్పిండు. ఈ రోజు గూడెం మహిపాల్ రెడ్డిని ఏ రాయి తీసుకొని కొట్టాలి? అదే అరికపూడి గాంధీని ఏ రాయి తీసుకొని కొట్టాలి? ఇప్పుడు మారినటువంటి మీ దగ్గర చేర్చుకున్నటువంటి పార్టీలో వచ్చినటువంటి ఎమ్మెల్యేలను ఏ రాయి తీసుకొని కొట్టాలి? చేర్చుకున్నటువంటి మీ మంత్రులను మిమ్మల్ని ఏ రాయి తీసుకొని కొట్టాలి? ఒక్కసారి ఆలోచించండి. మీరు ఒకసారి చెప్పి మర్చిపోయారు అనుకుంటా, పార్టీలు మారే వాళ్ళు ద్రోహులు, పార్టీలకు తీసుకున్న వాళ్ళను రాళ్లతో కొట్టాలి, పిచ్చి కుక్కలలో కొట్టినట్టు ఊళ్ళలో కొడితే అలా కొట్టాలని చెప్పారు. ఈ రోజు మీ దగ్గరికి వచ్చిన నిన్న వచ్చిన గూడెం మహిపాల్ రెడ్డి వాడు దొంగ, వాడు కబ్జాకోరు. ఇప్పటి వరకు చాలా అరాచక చేయని అరాచకాలు లేవు, అది ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు ఇదివరకు పటాన్చెరువులో ఈ కాటా శ్రీనివాస్ గారికి మద్దతుగా పోయినప్పుడు ప్రసంగించినప్పుడు చెప్పిన మాట మీరే చెప్పిన మాట. ఎందుకంటే భూ కబ్జాకోరు డబ్బు డబ్బు ధనదాహంతో ప్రజలకు కీడు చేస్తూ అరాచకాలు చేస్తూ వాళ్ళ కొడుకుని వాళ్ళ అన్నను అడ్డం పెట్టుకొని అరాచకాలు సృష్టిస్తుండు, వీడు దొంగ, వీడు లంగా అని చెప్పిన మీరు ఇప్పుడు ఈ రోజు పార్టీలు చేర్చుకోవడం వెనుక కారణమేంది? ఇదే పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో నీలం మధు బీఆర్ఎస్ కు రాజీనామా చేసి మీ దాంట్లోకి వచ్చినప్పుడు వచ్చినప్పుడు కాటా శ్రీనివాస్ గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి అతనికి బుజ్జగి అభ్యర్థులు కాటా శ్రీనివాస్ వాళ్ళకు వెన్నుపోటు పొడుస్తారా మీరు? ఈ రోజు ఈ రోజు నిజంగా ఒకటే చెప్పాలి, పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో నీలం మధుకు కానీ కాటా శ్రీనివాస్ గాని వెన్నుపోటు పొడిచినట్టు చెప్పాలి. ఎందుకంటే వీళ్ళ కమ్యూనిటీ అంటే వీళ్ళ రెడ్డి కమ్యూనిటీ అడ్డం పెట్టుకొని ఈ బీసీ బిడ్డలకు ద్రోహం చేసినని చెప్పాలి. ఈ రోజు నీలం ముదిరాజు గారు ఒక్కసారి ఆలోచించండి, మీరు ఆ రోజు బి బీఆర్ఎస్ పార్టీ మీకు టికెట్ ఇవ్వలేదని ఆ ద్రోహం చేసిందని చెప్పి ఈ రోజు మీరు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిర్రు. కానీ ఇక్కడ మీకు అంతకంటే డేంజర్ వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉంటే కనీసం ఆ రోజు ఎమ్మెల్యే లేకుండా ఎంపీ అని ఇచ్చి కనీసం మిమ్మల్ని ఒక ఒక స్థానంలో ఉంచేవాళ్ళు. కానీ వీళ్ళు నీ దగ్గర ఉన్నటువంటి డబ్బును, నీ దగ్గర ఉన్నటువంటి బీసీ వర్గాన్ని ఓట్లు వేయించుకోవడం కోసమే నేను పార్టీలు చేర్చుకున్నారు. ఒక్కసారి ఆలోచన నీలం మధు గారు, నీ దగ్గర ఉన్నటువంటి ముదిరాజు బిడ్డల బలం, నీ బలం చూసి నీ పార్టీలు చేర్చుకున్నారు అంతే. అంటే ఎలక్షన్ల వరకు నీ యొక్క బలాన్ని బలగాన్ని నీకున్నటువంటి ఓటు బ్యాంకింగ్ చూసే నీ దాంట్లో పార్టీలు చేర్చుకున్నారు. కానీ కొద్ది రోజులలో మళ్ళీ నెక్స్ట్ బై ఎలక్షన్ లో కూడా వస్తే ఛాన్స్ మైపాల్ రెడ్డికి ఇస్తాడు, కానీ నీలం మధుకి ఎందుకు ఇస్తాడు, కాటా శ్రీనివాసరావుకి ఎందుకు ఇస్తాడు? వారెవ్వరికి ఇవ్వడు. వాళ్ళకి కావాల్సింది కాంట్రాక్టులు చేసేటోళ్ళు, డబ్బులు ఇచ్చేటోళ్ళు, వాళ్ళ కమ్యూ వాళ్ళ వాళ్ళ వర్గానికి చెందిన వాళ్ళే కావాలి. ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు ఒకటే ఒకటే క్వశ్చన్. ఈ రోజు మీరు మీరు చెప్పినటువంటి అభ్యర్థి గూడెం మహిపాల్ రెడ్డిని పార్టీలో చేర్చుకోవడానికి గల కారణమేంది? మీ పార్టీ అవును, మహిపాల్ రెడ్డి లేక ఒక ఎమ్మెల్యే తక్కువ పడ్డా మీకు? మీ సీఎం కావడానికి మహిపాల్ రెడ్డి ఒక ఎమ్మెల్యే తక్కువ పడ్డాడు. ఆల్రెడీ మీరు సీఎం అయిపోయారు, అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయింది. ఆయన అవసరం మీకేమొచ్చింది? ఒక్కసారి ఆలోచించండి, ఆయన అవసరం మీకేమొచ్చింది అంటే ఆయన కాంట్రాక్ట్లు మీకు ఏమైనా ఇస్తాను చెప్పిండా? డబ్బులు ఇస్తాను చెప్పిండా? మొత్తం మీద అయితే ఎమ్మెల్యేని మీరు చేర్చుకుంటున్నారు చేర్చుకుంటున్నారు కాబట్టి వాళ్ళు వెంటనే రాజీనామా చేయాలి. లేకపోతే ప్రజలు రాళ్ళు తీసుకొని ఎమ్మడబడి కొడతారు. రాజీనామా చేయించి మళ్ళీ బై ఎలక్షన్కి వెళ్ళండి. దమ్ముంటే మీ మీ పార్టీ మీద నమ్మకం ఉంటే మీకు ఓట్లు వేస్తారు. అభ్యర్థులు నిజంగా సరైన వాళ్ళు అయితే అభ్యర్థులకు ఓట్లు వేస్తారు. కానీ ఒకటే చెప్పాలనుకుంటున్నా రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ గవర్నమెంట్కి, పార్టీలు అయితే ఎప్పుడైతే మీ దాంట్లో చేరిలో వెంబడే రాజీనామా చేయించండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే, వాళ్ళ మీద మీకు నమ్మకం ఉంటే ఇప్పుడు తెలుస్తుంది మీరు చేర్చుకున్నటువంటి ఎమ్మెల్యేలు మంచోళ్ళ, దొంగల, రౌడీల, వాళ్ళ ప్రజా నాయకులు అని తెలుస్తుంది. మీరు చేర్చుకున్నటువంటి వాళ్ళటువంటి ఎంపీ ఎమ్మెల్యేలు, ఎంపీలే కావచ్చు, ఎమ్మెల్యేలే కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, వాళ్ళకు ప్రజాదరణ లేదు. పబ్లిక్ లో వాళ్ళని పోతే తిరగనిస్తారు, రాళ్ళు తీసుకొని కొడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి. మీకు దమ్ము ధైర్యం ఉంటే, వాళ్ళ మీద మీకు నమ్మకం ఉంటే ఇప్పుడు రాజీనామా చేయించండి. మీరు చేసుకున్నటువంటి ఎమ్మెల్యేల్లో, మీరు చేసుకుంటే నా ఎంపీలలో, ఎమ్మెల్సీలో వాళ్ళు ప్రతి ఒక్క రౌడీలు, దొంగలు, లంగలు, వాళ్ళకు లుచ్చాలు. వాళ్ళని మీ పార్టీలో చేర్చుకొని మీకు చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి. పార్టీలు మీ దాంట్లో మారినప్పుడు వాళ్ళకి వాళ్ళు వాళ్ళు వచ్చేది దేనికోసం? వాళ్ళ భూములు కాపాడుకోవడానికి, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి, వాళ్ళ కొడుకులకి, వాళ్ళ కులపోళ్ళకి, వాళ్ళ పాలలకి కాంట్రాక్టర్ కోసం మీ దగ్గరికి వస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి. ఈ తీసుకున్న పార్టీ కూడా వాళ్ళ దగ్గర ఏదో ఆశించి తీసుకుంటుంది. దయచేసి ఇప్పుడైతే ఇప్పటివరకు మారినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, వాళ్ళు వెంటనే రాజీనామా చేయించి ప్రజలకు కంపల్సరీ ప్రజల ముందు నిలబెట్టాలి. అప్పుడు ప్రజలు తెలుస్తారు వాళ్ళు నిజమైన వాళ్ళ కాదా అని.